హాయ్ అండి అందరికీ. మేము ఇవాళనైతే మా శ్రీకాంత్ అన్న వాళ్ళ ఇంటికైతే ఎళ్తున్నాం. ఎందుకెళ్తున్నామో అక్కడికెళ్ళినంక చెప్తా. ఇక మేము పోయేది పోంగానైతే మా స్కూటీ సైలెన్సర్ కింద పడిపోయింది. ఇక మా ఆయన అప్పటికే అంటాండు, ఇది ఊగుతుంది ఎట్లనో అయితది అని. మా రోడ్ అంత స్మూత్‌గా ఉంటదన్నట్టు. మరి ఏం చేద్దాం? ఇక ఆ సైలెన్సర్‌నైతే ముందట పెట్టుకొనైతే అన్నయ్య వాళ్ళ ఇంటికైతే ఎళ్ళాం. అక్కడికి పోయేసరికైతే మన రమ్మి ఉన్న తిరుమలన్న కూడా వచ్చేసిర్రు. ఇక ఏమైంది అని సైలెన్సర్‌ని చూసి అడిగితే, ఇగో గిట్ల అయింది రాంగా అని అయితే చెప్పిన. ఇక అసలు ముచ్చటకొద్దాం, మన శ్రీకాంత్ అన్నోళ్ళ ఇంటికి ఎందుకు వచ్చినామనంటే, అన్నయ్యకైతే చిన్న కంగ్రాచులేషన్స్ అయితే చెప్పడానికి వచ్చినాం. కొత్తగా ఇల్లు కట్టుకుంటాండు కదా అందుకేనా అనుకుంటారా? అస్సలు కాదు. అసలు ఎందుకంటే మన శ్రీకాంత్ అన్ననైతే వాళ్ళ విలేజ్‌లో ఉప సర్పంచ్ అయిండు.
అంబర్పేట గ్రామ పంచాయతీగా ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని.
అవునండి. ఫస్ట్ అయితే వార్డ్ మెంబర్‌గా పోటీ చేసి తర్వాత అన్నయ్యనైతే ఉప సర్పంచ్‌గా ఎన్నుకున్నారు. అందుకే మన అన్నయ్యకైతే కంగ్రాచులేషన్స్ చెప్పడానికైతే మేము వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. కంగ్రాచులేషన్స్ చెప్పడానికే వచ్చిర్రా అని మళ్ళీ మీకు డౌట్ వత్తదేమో, అట్లేం లేదు. అన్నయ్య వదినకైతే చిన్న సన్మానం కూడా చేస్తున్నాం. అన్నయ్య ఉప సర్పంచ్ అయినాక చాలా మంది వచ్చిర్రు. వాళ్ళ విలేజ్ వాళ్ళు, ఫ్రెండ్స్, ఇంకా ఎవరెవరో బయటి వాళ్ళు వచ్చి కూడా సన్మానం అయితే చేసిర్రు. మేమే లాస్ట్ అనుకుంటా సన్మానం చేసుడు. ఇక అన్నయ్య వాళ్ళనైతే కూర్చుండబెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి మంచిగా సన్మానం అయితే చేసినాం చిన్నగా. ఏం కలవక కలవక కలిస్తే మస్తు కామెడీ ఉంటది. ఏ మూమెంట్ అయినా మంచిగా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. ఇక మొత్తానికైతే సన్మానం చేసుడు కంప్లీట్ అయిపోయింది. మా ఆయననైతే అన్నకు ఒక చిన్న గిఫ్ట్ అయితే ప్లాన్ చేసిండు. ఇక ఉప సర్పంచ్ కదా, వాచ్ గిఫ్ట్ ఇస్తే బాగుంటదని వాచ్ అయితే ఇచ్చిండు. దాని ప్యాకింగ్ అయితే భలే వచ్చింది. మస్తు అనిపించింది ప్యాకింగ్ చూస్తే. అట్లనే వాచ్ కూడా మస్తు ఉంది. అన్నయ్యకైతే గిఫ్ట్ అయితే బాగా నచ్చింది. మా ఆయననైతే అట్లా ప్లాన్ చేసిండు. ఇక ఉప సర్పంచ్ అయినందుకైతే మాకైతే చాలా హ్యాపీగా ఉంది, మాకు మా టీంకి. అన్నయ్యకు సపోర్ట్ చేసిన ఊరి ప్రజలందరికీ ఉప సర్పంచ్ ఎన్నుకున్నందుకు thank you so much అండి. అన్నయ్య, నువ్వు ఈ పదవిలో ఊరికి ఎన్నో మంచి పనులు చేయాలని, అట్లనే నీకు ఇంకా మంచి పేరు రావాలని మన టీం తరపున, మా తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అన్నయ్య.